ఫిజికల్గా, మెంటల్గా, ఒక హ్యూమన్ బీయింగ్గా హయ్యర్ కాన్షియస్నెస్లోకి వెళ్ళాలి అనేటువంటి కోరిక బలంగా ఉంది కాబట్టి మీరు అందరూ చేయగలిగారు. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఏమి ఎన్ఫోర్స్ చేయట్లేదు కదా. మీరు అలా అలా తిరిగినా కూడా ఎవరేమి అడిగేదేం లేదు ఇక్కడ. అయినా కూడా మీరు ఎంతో త్రికరణ శుద్ధిగా ఈ క్లాసెస్లో పాల్గొన్నారు, అని నేర్చుకున్నారు, చేస్తున్నారు. సో దీన్ని మనం కంటిన్యూ చేసే ప్రయత్నం చేద్దాం. సార్ చక్కగా ఆయన ట్రాకర్ని ఫిల్ చేస్తున్నారు. ఏదంటే ఒకసారి చూపించండి ట్రాకర్. సో మొట్టమొదటి రోజు మనం తయారు చేసాం కదా ట్రాకర్, చక్కగా ఫిల్ చేశారు చూడండి. ఇప్పుడు మనం నెక్స్ట్ 15 రోజుల ట్రాకర్ తయారు చేస్తాం. దానికన్నా ముందు ఈ వేగస్ నర్వ్ గురించి తెలుసుకుందామండి. ఓకే, శరీరంలో ఉండే అన్ని నరాల్లోకి అతి పొడుగైనటువంటి నరం వేగస్ నర్వ్. మెదడులో స్టార్ట్ అవుతుంది, చాలా దూరం ప్రయాణిస్తుంది అన్నమాట. బ్రెయిన్ నుంచి సెన్సేషన్స్ని బాడీకి తీసుకెళ్తుంది, బాడీ నుంచి సెన్సేషన్స్ని బ్రెయిన్కి తీసుకెళ్తుంది అనమాట. Okay, originates in the brain stem and runs down both sides of the neck and the chest and the abdomen. Nerve carries both motor and sensory. అదే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కూడా తీసుకెళ్తుంది. హార్ట్కి, చాలా పెద్ద పెద్ద బ్లడ్ వెజల్స్కి, లంగ్స్కి, స్టమక్కి, ఈసోఫాగస్కి, ఇంటెస్టైన్స్కి, వీటన్నిటికీ కూడా నర్వ్ సప్లై చేస్తుంది ఈ వేగస్ నర్వ్. మాకెందుకండి వేగస్ నర్వ్, ఎనాటమీ ఇవన్నీ అంటారేమో, చాలా ఇంపార్టెంట్ ఇది. మన
క్రేనియల్ అంటే బ్రెయిన్.
బ్రెయిన్ నుంచి మొదలయ్యే నర్వ్స్ని క్రేనియల్ నర్వ్స్ అంటారు, స్పైనల్ కార్డ్ నుంచి మొదలయ్యే నర్వ్స్ని స్పైనల్ నర్వ్స్ అంటారు. ఓకే, స్పైనల్ నర్వ్స్ 31 జతలు ఉంటాయి. ఓకే, ఈ వేగస్ నర్వ్ సరిగ్గా పనిచేస్తే మన డైజెషన్ బాగుంటుంది, శ్వాస బాగుంటుంది, మూడ్ బాగుంటుంది, ఇమ్యూన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, మాట బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, మ్యూకస్ అండ్ సలైవా ప్రొడక్షన్ బాగుంటుంది, యూరిన్ అవుట్పుట్ బాగుంటుంది. ఫోన్ ఏం చేసావు?
సో ఇవన్నీ శరీరంలో జరిగేటువంటి ముఖ్యమైనటువంటి క్రియలన్నీ కూడా ఈ వేగస్ నర్వ్ సరిగ్గా పనిచేస్తే అవుతాయి అన్నమాట. ఓకే, ఒకవేళ వేగస్ నర్వ్ సరిగ్గా పనిచేయకపోతే ఏమవుతుంది? Loss or change in voice. Okay, so మన మాట సరిగ్గా రాదు, గొంతు పోతుంది. గబుక్కుని ఏదైనా అడ్డుకున్నది అనుకోండి, వెంటనే దాన్ని బయటికి పంపిస్తుంది కదా, దాన్ని గ్యాగ్ రిఫ్లెక్స్ అంటారు, అది పోతుంది వేగస్ నర్వ్ పనిచేయకపోతే. మింగడంలో ఇబ్బంది అవుతుంది, మాట్లాడడంలో ఇబ్బంది అవుతుంది, హార్ట్ రేట్ స్లో అయిపోతుంది, బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతుంది, నాజియా, వామిటింగ్, కడుపులో నొప్పి, ఫిట్స్, హార్ట్ గుండె కొట్టుకోవడంలో తేడా, వోకల్ కార్డ్ హెల్త్ పాడవుతుంది, యాంగ్జైటీ వస్తుంది, డిప్రెషన్ వస్తుంది. ఇవన్నీ వేగస్ నర్వ్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల వస్తాయి. ఎందుకు పనిచేయట్లేదండి సరిగ్గా అంటే, again most of the time bad life style వల్ల, సమయానికి తినకపోవడం, సమయానికి పడుకోకపోవడం, సమయానికి లేవకపోవడం, శారీరక శ్రమ చేయకపోవడం, మానసిక ఒత్తిడి, భయము, ఆందోళన, టెన్షన్, ఇరిటేషన్, కోపం, మెంటల్ స్ట్రెస్, పొల్యూషను, సన్లైట్కి బాడీని ఎక్స్పోజ్ చేయకపోవడం, ఇలా ఏవో రకరకాల కారణాల వల్ల శరీరంలో ఈ వేగస్ నర్వ్ అనేది సరిగ్గా పనిచేయదు. అప్పుడు డాక్టర్లు ఏం చేస్తారంటే విఎన్ఎస్ అనే ఒక ట్రీట్మెంట్ చేస్తారు. విఎన్ఎస్ అంటే vagus nerve stimulation. Vagus nerve పనిచేయట్లే కదా, దాన్ని స్టిమ్యులేట్ చేస్తారు. ఎలా స్టిమ్యులేట్ చేస్తారు? ఇక్కడ ఒక చిన్న మిషన్ పెడతారు. ఆ మిషన్ ఏం చేస్తుందంటే చిన్న షాకులు ఇస్తుంది ఆ వేగస్ నర్వ్కి. షాకులు ఇస్తుంటే వేగస్ నర్వ్ మళ్ళీ పనిచేయడం స్టార్ట్ అవుతుంది అనమాట. Okay, so sends mild painless electrical signals through the left vagus నర్వ్కి. అక్కడి నుంచి ఆ లెఫ్ట్ వేగస్ నర్వ్ నుంచి బ్రెయిన్కి సిగ్నల్స్ పంపిస్తుంది అన్నమాట. అప్పుడు మళ్ళీ ఇవన్నీ సెట్ అవుతాయి అన్నమాట. ఇలా సెట్ చేసుకోవడం ఓకేనా? ఆర్టిఫిషియల్ కదా, న్యాచురల్గా సెట్ చేసుకోవడం ఓకేనా? సో న్యాచురల్గా వేగస్ నర్వ్ ఫంక్షన్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అంటే, జస్ట్ చన్నీళ్ళు స్నానం చేస్తే వేగస్ నర్వ్కి స్టిమ్యులేషన్ వస్తుంది. ఓకే,
కానీ ఆయుర్వేదం చన్నీళ్ళు చేయమని కదా సార్, ఆయుర్వేదంలో చన్నీళ్ళు చేయదన్నారు.
చేయొద్దనలా, చన్నీళ్ళు స్నానం చేస్తే బ్రెయిన్ బాగా యాక్టివ్ అవుతుంది, వేడి నీళ్ళు స్నానం చేస్తే రిలాక్స్ అవుతుంది అన్న. పెద్దవాళ్ళు వాతం పెరిగింది, అన్ని నొప్పులు, బాగా చదువుకోవాలి, నిద్రపోకూడదు, అలాంటి వాళ్ళు చన్నీళ్ళు స్నానం చేయాలి. ఫోకస్డ్గా ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలంటే చన్నీళ్ళు స్నానం చేయాలి. ఆ చన్నీళ్ళు స్నానం చేయడం ద్వారా వాగస్ నర్వ్ కోల్డ్ షవర్స్ లేదా చల్లటి గాల్లో తిరిగినా కూడా బాత్రూంలో కూని రాగాలు తీస్తాం కదా, హమ్మింగ్ చేయడం వల్ల కూడా వేగస్ నర్వ్ స్టిమ్యులేట్ అవుతుందంట. లేదు మంచిగా పాడగలిగే శక్తి ఉంటే మంచిగా పాటలు పాడుకున్నా కూడా వేగస్ నర్వ్ స్టిమ్యులేట్ అవుతుందంట. చక్కగా గొంతెత్తి మనం ఏదో భజన చేస్తాం, పాడతాం అనుకోండి, వెరీ గుడ్, ఓకే. అలా and meditation vagus nerve stimulate చేయడంలో అద్భుతంగా పనిచేసేది.